ప్రతిసారి పచ్చ మీడియానే పొగడాల చంద్రబాబు నాయుడిని? నేను కూడా చంద్రబాబు నాయుడిని ఈరోజు విపరీతంగా పొగడాలనుకున్నా, పిచ్చెక్కించాలనుకున్నా. అసలు ఆ పొగడ్తల్లో చంద్రబాబు మునిగి తేలాలి, వారం రోజులు ఫుడ్ తినకూడదని చెప్పేసి నేను కూడా డిసైడ్ అయినాను. మా బాబు గారు కేవలం 9 నెలల కాలంలో రాష్ట్రం కోసం, మరీ ముఖ్యంగా అమరావతి కోసం 1,30,000 కోట్లకు పైచిలుకు అప్పు చేశాడంట. ఎవడ్రా మా బాబుతో పోటీకి రాగలిగేది? Who is who? అంతే అంతే. That is Babu's powerful performance. కానీ ఎంత పొగిడినా కానీ మళ్ళా ప్రజలను తిట్టుకోకూడదు కదండి. ఒకటే డౌట్, ఏం చేశాడు ఈ డబ్బంతా? ఇంకా మా కడప భాషలో అడగంటే, చంద్రబాబు ఏం చేసినావు స్వామి ఆ లెక్కంతా? యాడికి తీసుకున్నావు? యాడ పెట్టినావు? యోన్ ముక్కులో పెట్టినావు ఆ లెక్కంతా? ఏమో అడగాల, అడగకపోతే ప్రజలు నందిస్తారు. కానీ చంద్రబాబు గొప్పోడు. 1,00,000 కోట్లు 9 నెలలు తిరగకముందే 1,30,000 కోట్లు, సారీ సారీ, కుమ్మినాడు అట్లే అప్పు. వాళ్ళకు ఒక ప్లాన్ ఉండింది, వాళ్ళకు ఒక అజెండా ఉండింది, సంపద సృష్టిస్తామంటే నేను ఎట్టనా అనుకున్నా. అసలు కుమ్మినారట్నే. మా బాబా మజాక పెర్ఫార్మెన్స్ అదిరిపోయింది.